Praise the Lord everyone. Bible society స్థాపనకు ప్రేరణ మేరీ జోన్స్. 1784వ సంవత్సరములో యూరపు ఖండములో వేల్పు దేశములో లాన్సీ ఏంజిల్ అనే గ్రామములో జేకబ్ జోన్స్ అనే బట్టలు చేసుకునే పేద వ్యక్తి ఉండేవాడు. అతనికి 8 ఏండ్ల కుమార్తె ఉంది. పేరు మేరీ జోన్స్. ఆమె చిన్ననాటి నుండి దైవభక్తి కలిగి దైవవాక్యము అనుదినం చదవాలనే కోరిక కలిగి ఉండేది. ఆ దినములలో బైబిల్ కనపడుట దైవ దర్శనముగా భావించే రోజులవి. అలాంటి దినాలలో ఆ చిన్న బిడ్డ మేరీ జోన్స్ ఆదివారపు బడిలో నేర్చుకున్న వాక్యములను రోజూ చదువుకోవాలని ఆశపడేది. కానీ పాపం ఆమెకది అందని పండు లాంటిది. పాస్టర్ గారు బైబిల్ చదివేటప్పుడు అది చూచి తన్మయము చెందేది. ఈ నిరుపేద బాలిక తనకు ఒక సొంత బైబిల్ ఉండాలని తీర్మానించుకుంది. 10 సంవత్సరములైనా కష్టపడి తన కష్టార్జితంలో ఒక బైబిల్ సంపాదించాలని ఆ 8 ఏండ్ల బాలిక ఒక నిర్ణయానికి వచ్చింది. తన ఆశయం నెరవేర్చుటకు ఆ పసిప్రాయమున తేనె పట్టు పెంచి ఆ తేనె అమ్ముట ద్వారా, పుల్లలు ఏరి వాటిని అమ్ముట ద్వారా, కోళ్ళు పెంచి వాటి గుడ్లు అమ్ముట ద్వారా, తోట పని ద్వారా వచ్చిన కూరగాయలు పువ్వులు అమ్మి ఇరుగు పొరుగు ఇండ్లలో పనిచేసి 6 సంవత్సరములు అకుంఠిత దీక్షతో నిర్విరామ కృషితో సల్పి తుదకు బైబిల్ కొనుటకు సొమ్ము సంపాదించింది. మేరీ జోన్స్ నివసిస్తున్న లాన్సీ ఏంజిల్స్ అనే గ్రామమునకు 25 మైళ్ళ దూరంలో బాలా అనే పట్టణం ఉంది. అందు బైబిల్ దొరుకుతుందని విని 16 సంవత్సరముల జోన్స్ ప్రయాణ సౌకర్యాలు లేని ఆ రోజులలో బైబిల్ కొనటానికి 25 మైళ్ళు ప్రయాణం కొనసాగింది. తీరా శ్రమించి వెళ్ళాక అక్కడ సంఘ కాపరి చార్లెస్ గారు, అమ్మా, ఉన్న బైబిళ్ళన్నీ అయిపోయాయని తెలుపగా ఆమె కృంగిపోయి తన 6 సంవత్సరముల కష్టమును వివరించి బహుగా ఏడ్చింది. చార్లెస్ గారి హృదయము ద్రవించుకుపోయింది. వేరొకరికై ఉంచిన బైబిలు ప్రతిని ఆమెకిచ్చారు. బైబిలు దొరికినంతనే దానిని హృదయమునకు హత్తుకొని బహుగా సంతోషించింది మేరీ జోన్స్. పాస్టర్ చార్లెస్ గారికి ఈ జోన్స్ గాథ అతనిలో గొప్ప చైతన్యము కలిగించింది. ఆమె కథను అనేకులకు చెప్పి అందరినీ మేల్కొల్పి బైబిలు ప్రచురణకు కృషి చేశారు. 1804 డిసెంబర్ నెలలో లండన్లో జరిగిన మహాసభలో మేరీ జోన్స్ కథను చార్లెస్ గారు వివరింపగా అందరికీ హృదయం వేదన కలిగింది. ఒక వేల్సు దేశమునకే కాదు, ఇది ప్రపంచ ప్రజలందరికీ అన్ని సంఘముల వారికి ఈ నివేదిక రేకెత్తి ఉద్రేకము కట్టలు తెగి ప్రవహించినది. తత్ఫలితముగా 1804వ సంవత్సరము డిసెంబర్ 7వ తేదీన British and Foreign Bible Society అవతరించింది. ప్రపంచంలోని బైబిల్ సొసైటీలన్నీ దీని అనుబంధ సంస్థలే.
7వ తారీఖు 4వ నెల 1804న బైబిల్ సొసైటీకి కావలసిన సమస్త ఏర్పాట్లు చేయబడ్డాయి. ఆనాటి నుండి బైబిల్ సొసైటీ పని ప్రారంభించబడింది. క్రైస్తవులందరూ ఉదార స్వభావముతో ఈ సత్కార్యమును విజయవంతము చేయుటకు విరివిగా కానుకలు విరాళాలు ఇచ్చి ఈ సంస్థలను పోషించుచూ వచ్చారు. 1811వ సంవత్సరంలో ఇండియా బైబిల్ సొసైటీ స్థాపించిరి. మన రాష్ట్రంలో 1915వ సంవత్సరంలో ఒక ప్రత్యేక సహాయ సంఘంగా స్థాపించిరి.